ఎడ్యుకేషన్లో ఆంధ్ర నెంబర్ 1గా ఉండాలన్నది నా కోరిక అని గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో నర్సీపట్నం యువకులుండాలి. నర్సీపట్నం ప్రభుత్వ కళాశాల విద్యార్థులకు ప్రభుత్వం మంజూరు చేసిన డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించిన అనంతరం స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడుతూ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ సమక్షంలో ఈ పథకానికి రూపకల్పన చేసిన విషయాన్ని గుర్తు చేశారు. ఈ పథకం పేరును ఆంధ్ర అన్నపూర్ణగా పేరుగాంచిన డొక్కా సీతమ్మ పేరు మీద పెట్టినందుకు ఆనందంగా ఉందన్నారు. రాష్ట్రంలోని 475 జూనియర్ కాలేజీలలో 1.48 లక్షల మంది విద్యార్థులు ఈ పథకంతో లబ్ధి పొందుతుండగా, పథకం నిర్వహణకు ఏడాదికి 85 కోట్ల వ్యయం అవసరమని తెలిపారు. ప్రారంభ దశలో ఇబ్బందులు ఉండవచ్చని, వాటిని పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. ప్రభుత్వ కాలేజీల అభివృద్ధికి అధ్యాపకులు, విద్యార్థులు సమిష్టిగా కృషి చేయాలని కోరారు. నర్సీపట్నం కాలేజీ విద్యార్థులు దేశంలోని ఐఏఎస్, ఐపీఎస్ స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. పాలిటెక్నిక్ కాలేజీల అభివృద్ధి కోసం ఎన్టీఆర్ హయాంలో మంజూరు చేసిన ప్రాజెక్టులను గుర్తు చేసుకున్నారు. మహిళలకు ప్రత్యేకంగా భీమునిపట్నంలో ఏర్పాటు చేసిన కళాశాల, పాడేరు పాలిటెక్నిక్ కళాశాల మంజూరు అంశాలను ప్రస్తావించారు. నర్సీపట్నం పాలిటెక్నిక్ విద్యార్థులు ఇండియన్ ఎయిర్లైన్స్ ఉద్యోగాలు పొందిన సందర్భాలు గుర్తు చేశారు.
ఈ కార్యక్రమం ఆల్రెడీ హై స్కూల్స్లో ఉంది. ఎలిమెంటరీ స్కూల్స్లో, హై స్కూల్స్లో కూడా ప్రతి స్కూల్లో మధ్యాహ్న భోజన పథకం పెడుతున్నారు. అయితే కొత్తగా ఇంటర్మీడియట్లో కూడా ఈ పథకం పెడితే ఎలా ఉంటుందని చెప్పి ఆలోచన చేసి ఇంటర్మీడియట్లో కూడా అటెండెన్స్ శాతం కానివ్వండి, ఎడ్యుకేషన్ ఇంప్రూవ్మెంట్ చేయడం కోసం కానివ్వండి, మీ చదువుకున్న పిల్లలకి పర్సంటేజ్ పెంచడం కోసం ఒక ఆలోచన చేసి మరి ఈ రోజు నుంచే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నాం. ఈ రోజే స్టార్ట్ చేస్తున్న సంగతి మీ అందరికి తెలుసు. మరి ఇంకా సంతోషదాయకం ఏంటంటే, ఈ పథకం పేరు డొక్కా సీతమ్మ అని పేరు పెట్టారు. ఈ జనరేషన్లో మీ ఎవరికి డొక్కా సీతమ్మ అని తెలియదు, నాకు తెలుసు. పెద్ద పెద్దవాళ్ళకే తెలియట్లేదు, మర్చిపోయారు. ఇవి ఎవరంటే ఒక సామాన్య మహిళ, కోటీశ్వరులు కాదు, కాదు డబ్బులున్నవాడు కాదు. కానీ వాళ్ళ ఊర్లో ఆవిడ ఏం చేసిందంటే, పూర్వం అప్పుడు ఇప్పుడు చాలా సంవత్సరాల క్రితం ఆవిడ ఏం చేసిందంటే, ఆ ఊరికి ఎవరన్నా అతిథులు వస్తే లేదా ఎవరన్నా ప్రయాణికులు వెళ్ళినప్పుడు కానీ, ఆ నైట్ హాల్ట్ ఉన్నప్పుడు కానీ, ఆ రోజుల్లో భోజన హోటళ్ళు కానీ టిఫిన్ హోటల్ కానీ ఉండేవి కాదు విలేజ్లో. ఏదైనా విలేజ్ వెళ్తే ఎవరన్నా ఇంట్లో భోజనం పెడితే భోజనం చేసేవాళ్ళు. హోటల్స్, కాఫీ హోటల్స్ కూడా ఉండేవి కాదు ఆ రోజుల్లో. ఈమె ఏం చేసిందంటే, ఆ ఊరు ఎవరన్నా వస్తే ఆవిడ ముందే పేదవావిడ, బాగా డబ్బులున్న ఆవిడ కాదు, వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనం పెట్టింది ఫ్రీగా, డబ్బులు తీసుకోకుండా భోజనం పెట్టింది ఆ రోజుల్లో, ఈ రోజుల్లో కాదు. నా చిన్నతనానికి ఇప్పటికి తేడా కనపడుతుంది, మనకే కనపడుతుంది, మీకు కనపడుతుంది. సంక్రాంతి అంటే ప్రతి వీధిలో తీర్థాలు, భజనలు, కొమ్మదాసులు, హరికథదాసులు ఎవడం కనపడుతున్నాడా? ఎవడు కనపడలే. సరే, అది అలా ఉంచు. ప్రజల్లో కూడా పండగ ఉత్సాహాలు కనపడలేదు మొక్కల్లో. పూర్వం అయితే పొలం పండించుకొని ధాన్యం నూర్చుకొని సంక్రాంతికి ఎంజాయ్ చేసేవారు. 10 మందికి ధాన్యం పోయడం పేదవాళ్ళు. ఇప్పుడు ఎక్కడ సాయిల్లో ఎంతసేపు పండగ అంటే బట్టలు వేసుకోవడం, సినిమాకు పోవడం, కుర్రోళ్ళందరూ వెళ్ళి మందు తాగడం, ఇదే పండగ. మన సాంప్రదాయాలన్నీ పోతున్నాయి. అంచేత నేను చంద్రబాబు నాయుడు గారికి నేను రిక్వెస్ట్ చేశాను, ఇప్పుడు మధ్యాహ్న భోజన పథకం పెట్టినట్టే కంపల్సరీగా మన రాష్ట్రంలో అన్ని పంచాయతీల్లో కూడా ఉగాది పండగ జరగాల. అన్ని 14,000 పంచాయతీలు ఉన్నాయి మనకి. 14,000 పంచాయతీల్లో ఆ రోజు పూజ జరగాల. ప్రతి ఊర్లో రాంకోలు ఉంటుందా? రామ మందిరం. రామ మందిరంలో ఆ ఊర్లో 10 మంది, 20, 30 మంది కూర్చొని పంచాంగ శ్రావణం అంటారు కదా, అది చేసుకొని పూజ చేసుకొని ఉగాది పచ్చడి చేసుకొని చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది. తెలుగుదనం రాదు. ఉపన్యాసాలు ఇస్తావు తెలుగుదనం తెలుగుదనం అని, పండగలు మర్చిపోయి తెలుగుదనం ఏంటి? అంచేది ఈ సంవత్సరం నుంచి ఉగాది ప్రతి పంచాయతీ హెడ్ క్వార్టర్లో చెయ్యాలని చెప్పి గవర్నమెంటే ఒక నిర్ణయం తీసుకొని పంచాయతీల ద్వారా కార్యక్రమం చేయాలని చెప్పి నా